శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం షడ్గ్రహ కూటమి డిసెంబరు ఇరవై ఐదో తారీఖున సాయంత్రం మొదలై ఇరవై ఆరు ఇరవై ఏడు రాత్రి వరకు ఉన్నటువంటి ఈ షడ్గ్రహ కూటమి వల్ల ముఖ్యంగా మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు, ఎటువంటి ప్రభావం పడుతుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఈ గ్రహ కూటమి అనగానే గతంలో కూడా చాలా సందర్భాల్లో రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు కలవటం అనేటువంటిది ఎన్నోసార్లు జరిగింది. కానీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఏర్పడుతోంది. అది ధనుసు రాశిలో ఏర్పడుతోంది. అంటే ఈ షడ్గ్రహ కూటమిలో గురుడు, శని, కేతువు, రవి, బుధ, చంద్రులు కలిసి ధనుసు రాశిలో కలవటం అనేటువంటిది సంభవిస్తోంది. ఇది మీనరాశి వశాత్తు దశమ స్థానంలో జరుగుతోంది. అంటే పదవ స్థానంలో ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది సంభవిస్తోంది. దీంట్లో విశేషం ఏంటి? షడ్గ్రహ కూటమి, ఆరు గ్రహములు, కూటమి అంటే కలవటం. ఈ ఆరు గ్రహాలు కలవటం వలన ఏమిటి విశేషం అంటే, ఈ ఆరు గ్రహాలు చాలా కాలం తర్వాత ఒక గడిలోకి వచ్చినాయి. ఇంకొక విశేషం ఏంటంటే ఇరవై ఆరో తారీఖున పాక్షిక సూర్యగ్రహణం కేతుగ్రస్తమైనటువంటిది ఈ భారతదేశం మొత్తం కనపడేటువంటి సూర్యగ్రహణం మరొక విశేషం దీంట్లో. అంటే సూర్యగ్రహణం జరుగుతుండగా ఈ ఆరు గ్రహాలన్నీ కూడా ధనుసు రాశిలో సంచరించడం వలన ఈ రకరకాలుగా దేశాల్లో అంటే అనేక రకాలైనటువంటి ప్రభావాలు దేశాల మీద, దేశాధినేతల మీద, ప్రముఖుల మీద పడేటువంటి పరిస్థితి ఉంటుందని గతంలో చెప్పుకున్నాం. అప్పుడు చాలామంది మా రాశి వారికి ఎలా ఉంటుంది ఈ షడ్గ్రహ కూటమి వల్ల అని ఫోన్ చేసి అడగటం వలన ప్రతి రాశి వారికి ఈ షడ్గ్రహ కూటమి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేటువంటిది చెప్తున్నాను. దాంట్లో భాగంగా ఇప్పుడు మీనరాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయనేది తెలుసుకుందాం. అయితే గతంలో నేను చెప్పినట్లుగా ఈ షడ్గ్రహ కూటమి ఏర్పడేటువంటి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఆ రోజుల్లో ఏదో జరిగిపోతుందనే మాట అయితే అబద్ధం. కానీ ఆ రోజు నుంచి ఈ పరిస్థితుల్లో కానీ, వ్యక్తుల్లో కానీ, మనస్తత్వంలో కానీ ఖచ్చితంగా మార్పులు చోటు చేసుకోవటానికి నాంది ప్రస్తావన అనేటువంటిది జరుగుతుందనే విషయాన్ని స్పష్టం చేసి చెప్పడం జరుగుతోంది. అంటే ఆ రోజు ఏదో జరిగిపోతుంది, ఇరవై ఆరో తారీఖు ఏదో జరిగిపోతుంది, ఇరవై ఐదో తారీఖు ఏదో జరిగిపోతుంది కలవగానే, ఇవన్నీ కరెక్ట్ కాదు. అప్పటి నుండి మార్పులు సంభవిస్తాయి. ఆ మార్పులు సంభవించడానికి ఇది ఒక సూచన అని చెప్పటమే దీంట్లో ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అయితే ఈ మార్పులు అనేటువంటివి మంచి ఫలితాలను ఇస్తాయా, చెడ్డ ఫలితాలను ఇస్తాయా అనేటువంటి విషయాలను ఇప్పుడు కూలంకషంగా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ మీనరాశికి దశమ స్థానంలో ఈ ఆరు గ్రహాలు కలవటం వలన ముఖ్యంగా మీనరాశి వాళ్ళ విషయంలో ఒక వృత్తి స్థాన రీత్యా, అంటే వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా విప్లవాత్మకమైనటువంటి మార్పులు అనేటువంటివి ఖచ్చితంగా జరుగుతాయి. మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని కనుక ఆలోచించేటట్లయితే ఈ మార్పులు అనేటువంటిది మంచికే దారితీస్తాయి. కారణం ఏంటంటే జనవరి ఇరవై మూడు నుంచి ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి శని లాభస్థానమైన మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు గనక ఈ మీనరాశికి ఈ వృత్తి స్థానంలో అంటే స్వతంత్ర వృత్తులు చేసేవాళ్ళకి కానీ, ఉద్యోగాలు చేసేవాళ్ళకి కానీ, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కానీ ఎంతో రిలీఫ్ని, చక్కగా కొత్త కొత్త వ్యాపారాలని, ఉద్యోగంలో ఉన్నతిని, అలాగే వాళ్ళ వాళ్ళ స్వతంత్ర వృత్తుల్లో మంచి పేరు ప్రతిష్టల్ని తెచ్చి పెడతాయని చెప్పటంలో సందేహం లేదు. మీదు మిక్కిలి ఎవరైతే కళాకారులు ఉంటారో, అంటే సినిమా టీవీ రంగ ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిన్న మొన్నటి దాకా వాళ్ళ టాలెంట్ని పూర్తిగా అణిచివేయబడ్డటువంటి పరిస్థితి నుంచి, అంటే వాళ్ళ టాలెంట్ని తొక్కేసినటువంటి పరిస్థితి నుంచి వాళ్ళు ఒక్కసారిగా విజృంభించి లైమ్ లైట్లోకి, అంటే వెలుతురులోకి, వెలుగులోకి రావటం, వాళ్ళకి మంచి అవార్డులు రివార్డులు రావటం వంటి మంచి ఫలితాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అంతేకాకుండా ఎవరైతే ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, వాళ్ళకి ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా గుర్తింపులు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ cell phone technologies, cell phones technology మీద బేస్ అయ్యేటువంటి వాళ్ళకు కూడా మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, అంటే వీటికి సంబంధించినటువంటి రంగాల్లో పనిచేసేటువంటి వాళ్ళకి సూటిగా చెప్పాలంటే సెల్ ఫోన్ టెక్నాలజీ ఎయిర్టెల్ కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తులు కావచ్చు, అంటే అలాగా కంపెనీల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, అటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, చివరికి సెల్ ఫోన్ షాపులు వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ టెక్నాలజీకి సంబంధించి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ కూడా మంచి అవకాశాలు, మంచి పురోభివృద్ధి ఈ డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత నుంచి ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళ అభివృద్ధి వీళ్ళే ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, అంత అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి, వాళ్ళ ఊహ కంటే ఎక్కువగా డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఆర్థికపరమైన అంశాలకు వచ్చేటప్పటికీ ఈ షడ్గ్రహ కూటమి వృత్తిస్థాన రీత్యా ఏర్పడినప్పుడు కుజుడు దాదాపుగా భాగ్యస్థానంలో ఉండడం వలన ద్వితీయాధిపతి వీళ్ళకి ఆర్థికంగా కూడా గతంలో అప్పులు చేసి చాలా తిప్పలు పడి తీర్చలేక, వడ్డీలు కట్టలేక, మాట పడలేక ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి నుంచి బయటపడేటువంటి స్థితి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత నుంచి ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఆర్థిక అభివృద్ధి బాగుంది. కానీ స్వతసిద్ధంగా ఖర్చుదారులైనటువంటి ఈ మీనరాశి వాళ్ళకి, అంటే వీళ్ళకి దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు అనేటువంటి ఒక పూర్తి అంచనా ఉండదు. దానికి కారణం ఏంటంటే ఈ షడ్గ్రహ కూటమి ఏర్పడినప్పుడు మనసకారకుడైనటువంటి ఈ చంద్రుడితో కలిసి ఏర్పడింది కనుక వీళ్ళకి మెంటల్ బ్యాలెన్స్ అనేది ఉండదు, మానసికంగా అదుపు అనేది లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉండి వృధా ఖర్చులు, అలాగే అనవసరమైన ధన వ్యయం, వేస్ట్ ఖర్చులు పెట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అది గనక అదుపు చేసుకోగలిగితే ఆర్థిక అభివృద్ధికి ఏమాత్రం ఢోకా లేదు. ఇక ఈ మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ షడ్గ్రహ కూటమి తర్వాత ఈ చతుర్థ స్థానంలో రాహు ఉండడం వలన అనుకోని పరిస్థితుల్లో ఇతరులని నమ్మి మోసపోవటం అనేటువంటిది జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అంటే ముఖమాటానికి పోయి లేదా అనవసరమైనటువంటి జాలికి గురై వాళ్ళ మీద వాళ్ళు జాలిపడి, ఎదుటి వాళ్ళ మీద జాలిపడి చివరికి అటు ఇటు కాకుండా మొహమాటాలకు పోయి డబ్బుల విషయంలో ఇరుక్కుని షూరిటీ సంతకాలు పెట్టి రకరకాలైనటువంటి రిస్కుల్లో పడేటువంటి పరిస్థితి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత వీళ్ళకి ఇంకా జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి అంశాలని మీరు మనసులో పెట్టుకుని, ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ అవకాశాలు ఉన్నాయి గనక మీరు అటువంటి సందర్భం మీ జీవితంలో ఎదురైనప్పుడు ఆ పనులు చేయవద్దు, మొహమాటం లేకుండా మాట్లాడండి అని చెప్పడం కోసం చెప్తున్నటువంటి పరిస్థితి. కనుక ఈ ఒక్క జాగ్రత్తని పాటించగలిగితే ఆర్థికాభివృద్ధిలో లోటుండదు, తిరిగి అప్పుల పాలు కాకుండా ఉంటారు, ఆర్థికంగా ఎదగలుగుతారు. ఇది ముఖ్యంగా మీనరాశి వాళ్ళు ఈ షడ్గ్రహ కూటమి విషయంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. ఈ షడ్గ్రహ కూటమి దశమ భావంలో ఏర్పడటం వలన, అంటే దశమ రాశిలో ఏర్పడటం వలన ఆత్మీయులైన వాళ్ళ యొక్క ఆరోగ్యం, అంటే కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వాళ్ళలో ఒకళ్ళకి కాస్త తండ్రి వంటి వాళ్ళకు కానీ, తండ్రి తరఫున కానీ, తండ్రి తరఫు బంధువులకి కానీ కొద్దిపాటి వియోగ సూచనలు అనేటువంటిది వారి వారి జాతకరీత్యా కనపడేటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ మీనరాశి వాళ్ళకి గర్భ సంబంధమైన సమస్యలు ఏర్పడే అవకాశం కూడా కనపడుతోంది. అంటే ఆరోగ్య సమస్యలు, కించిత్ ఆరోగ్య సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, మోకాళ్ళు, తొడలు, పిక్కలకు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ఈ సైనసైటిస్, డస్ట్ ఎలర్జీ, మైగ్రేను, అటువంటి నడుము నొప్పి వంటి సమస్యలు తరచుగా వచ్చి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత గోచరిస్తోంది. ఈ మీనరాశి స్త్రీలకి ముఖ్యంగా ఈ రక్త సంబంధమైన సమస్యలు, P C O D problems, hormonal imbalance, thyroid వంటి సమస్యలు వచ్చేటువంటి అనారోగ్య సూచనలు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఓవరాల్గా ఆలోచించుకోగలిగితే ఈ మీనరాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి ఒక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికంగా బాగుంది కానీ ముఖమాటానికి పోకుండా కుదరదు అని చెప్పటం నేర్చుకోవాల్సిన పరిస్థితి ఈ మీనరాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత ఉంది. అంటే సహజంగానే కుదరదని చెప్పటం, నో అని చెప్పటం, మొహమాటానికి పోవటం, ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి ఈ మీనరాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత కనుక జాగ్రత్తగా ఉండకపోతే, అంటే కనీసం ఒక ఐదారు నెలల పాటన్నా జాగ్రత్తగా ఉండకపోతే రిస్క్లో పడేటువంటి పరిస్థితి ఉంది కనుక ఇవన్నీ విషయాల్ని కూలంకషంగా మీకు చెప్పటం జరుగుతుంది. ఆ రిస్కులు పడకూడదు అని అంటే జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇందులో ముఖ్యమైనటువంటి సూచన. ఇక ఎవరైతే వృత్తిరీత్యా, అంటే వాళ్ళు చేసేటువంటి పని రీత్యా, ధనమూలమిదం జగత్ అంటారు. ఎవరు ఏ వృత్తి అయినా ఎందుకు చేస్తారు? డబ్బు కోసం చేస్తారు. ఈ డబ్బు కోసం చేయాలంటే వృత్తి, మనం చేసే వృత్తి చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, పై స్థాయి వ్యాపారాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో వాళ్ళు వాళ్ళ వృత్తిలో గొప్పగా రాణించాలన్నా, దాని నుంచి ఆర్థికాభివృద్ధి పొందాలన్నా ఈ ఇందాక నేను చెప్పినట్టుగా అరుదుగా సంభవించేటువంటి ఈ షడ్గ్రహ కూటమిలో, ఈ సూర్యగ్రహణ వేళ సంభవిస్తున్న ఈ షడ్గ్రహ కూటమిలో, అలాగే కాలసర్ప దోషంతో కూడినటువంటి ఈ షడ్గ్రహ కూటమి వల్ల మీకు వృత్తి స్థాన రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది కనుక తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువుల రీత్యా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు, కొన్ని చెడ్డ వార్తలు వినేటువంటి పరిస్థితి ఉంది కనుక మీకు నేను గతంలో నాలుగైదు నెలలుగా చెప్తూ వస్తున్నాను, ఇప్పుడు కూడా మరలా చెప్తున్నాను. ఈ కాలసర్ప దోష శాంతి పూజ గతంలో చేయించుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయించుకోండి. ఇది శ్రీకాళహస్తిలో చేయించుకోండి. ఒకవేళ ఇప్పటి వరకు చేయించుకుంటే సరే, ఒకవేళ చేయించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత వీలైనంత త్వరగా ఈ కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. చేయించుకోవడం వలన ఈ కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, ఇందాక నేను చెప్పినటువంటి కొద్దిపాటి ఇబ్బందులు తొలగిపోయి మంచి ఆర్థిక అభివృద్ధిని, వృత్తిలో టాప్ పొజిషన్కి వెళ్ళిపోయి మంచి ధనకనక వస్తువాహనాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో బ్రహ్మాండంగా ఉండేటువంటి పరిస్థితికి ఈ మీనరాశి వాళ్ళు చేరుతారని, చేరాలని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.